కటిక పేదరికం ఆ వృద్ధ దంపతులది. ముగ్గురు కుమారులు ఉన్నప్పటికీ ఆ కుమారుల ఆర్థిక పరిస్థితులు కూడా అంతంత మాత్రమే. దీంతో వృద్ధాప్యంలో సైతం కుమారులపై ఆధారపడకుండా తమ బ్రతుకులు తాము ప్రశాంతంగా బ్రతుకుతున్నారు ఆ వృద్ధ దంపతులు. అయితే విధికి కన్ను కొట్టింది. ప్రకృతి రూపంలో కాటేసి నిలువ నీడ లేకుండా చేసింది. ఈ ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలం నామాపూరు దండ్ల లక్ష్మి లక్ష్మయ్య అనే వృద్ధ దంపతులు నివాసం ఉంటున్నారు. వారికి ముగ్గురు కుమారులు ఉన్నప్పటికీ వారి ఆర్థిక పరిస్థితులు కూడా అంతంత మాత్రమే కావడంతో వృద్ధాప్యంలో వారికి భారంగా మారకుండా తమ బతుకు తాము బతుకుతున్నారు ఆ వృద్ధ దంపతులు. ఇలా ప్రశాంతంగా బతుకు వెళ్లదీస్తున్న ఆ వృద్ధ దంపతులపై విధి ప్రకృతి రూపంలో పగబట్టింది. ఇటీవల ఈదురుగాలులు, వర్ష బీభత్సానికి వారు నివాసముంటున్న ఇల్లు కుప్పకూలింది. దీంతో అప్పటి వరకు ఓ నీడన బతుకుతున్న ఆ వృద్ధ దంపతుల బతుకు రోడ్డు మీద పడింది. కూలిన ఇంటికి కవర్ కప్పుకొని ప్రస్తుతం కాలాన్ని వెళ్లదీస్తున్నారు వారు. ఇటీవల తమ ఇంటి స్థలంలో రేకుల షెడ్డును నిర్మించుకుందామని దంపతులు పనులను ప్రారంభించడంతో పంచాయతీ అధికారులు అడ్డుకున్నారు. ఇది ప్రభుత్వ స్థలమని, ఈ స్థలం రోడ్డుదని, ఇల్లు నిర్మించుకోరదని చెప్పారు. దీంతో ఉన్న ఇంటి స్థలం కూడా పోవడంతో ఆ వృద్ధ దంపతులకు ఏం చేయాలో పాలుపోక నిలువ నీడలేక కన్నీరు మున్నీరవుతున్నారు. తాము గత ముప్పై సంవత్సరాలుగా ఇదే స్థలంలో నివాసం ఉంటున్నామని, ఇప్పుడు అధికారులు వచ్చి ఈ స్థలం మాది కాదని చెప్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ప్రభుత్వం ఇచ్చే పింఛన్ తప్ప వేరే దిక్కు లేదని, ఇక్కడే రేకుల షెడ్డు వేసుకునేందుకు అవకాశం కల్పించాలని వేడుకుంటున్నారు.
ముప్పై ఏళ్ళ సారు. ఇల్లు కూలింది గాలికి, ఇల్లు కూలింది దెబ్బలు సారు. ఉండమంటే ఇల్లు లేదు సారు మాకు, ఏడు ఉండాలి సారు. గరీబులము లేని పరిస్థితి సారు. కొడుకులు ఉన్నారు కానీ దూరం ఉన్నారు సారు. మాకేం చూపుతారు చూపిరు సారు. అందుకే నమస్తే పెడతాం సారు.
ఎట్లా కూలిపోయింది? ఎట్లా కూలిపోయింది?
గాలికి కూలిపోయింది సారు, గాలి వచ్చి కూలిపోయింది. జర మంచిగా వేసుకుందామంటే
మళ్ళా కట్టుకుందామంటూ చూస్తుర్రా?
కట్టుకుందామని చూస్తున్నాం కానీ కట్టుకొని ఇస్తలేరు.
కట్టుకుందామని చూస్తే కట్టుకోనిస్తలేరు.
అంటే ఇది ప్రభుత్వం భూమి.
గవర్నమెంటే కానీ అద్దంటున్నారు.
మరి డబుల్ బెడ్ గిట్ల ఏమన్నా ఇచ్చిర్రా అమ్మ నీకు?
ఏమీ లేదు.
ఏమీ
ఎక్కడైనా వచ్చిందా?
ఏమీ
ఏం చెప్తావు మరి అధికారులకు?
ఏమీ సారు. ఎట్లా మా పరిస్థితి ఏం సారు? గరీబులం ఏడు ఉండాలి, ఉన్నవాటి సోట్లేదు, ఇంత జాగ భూమి ఏం లేదు సారు. ఎట్లా బతకాలి? కూలి చేసుకొని బతున్నాం సారు. ఇలా గూడు కట్టిస్తే సారు ఉంటాం సారు. ఎక్కడ చూపిస్తే మీ సారు దండం పెట్టి సారు పుణ్యం ఉంటుంది. లేకుంటే ఆగమైపోతాం సారు. ఏడవని సావాలి ఆరకాలం ఎక్కడ ఉండాలి? ఎట్లా చేసిన మీ దయ సారు.